ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 90వ కీర్తన 14వ వచనము. ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మమ్మును తృప్తిపరచుము ప్రభువా అని మోషే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇది చక్కటి భోజనము వలన వచ్చు సంతృప్తి కాదు, ధనధాన్యముల వలన వచ్చు సంతృప్తి కాదు, చదువు జ్ఞానము వలన వచ్చు సంతృప్తి కాదు. ఇది దేవుని కృప వలన వచ్చి సంతృప్తి మాత్రమే. ఉదయమున మమ్మును నీ కృపతో తృప్తిపరచుము. అవును, ఉదయకాలము దేవుడు తన కృపను అపరిమితముగా కుమ్మరించు కాలం. ప్రతి ఉదయమున మనకు ఆయన నూతన కృపను ఇచ్చుచూ ఉన్నాడు. తెల్లవారుజామున ప్రభు సన్నిధికి వచ్చి నీవు మోకరించినప్పుడు ఉదయకాలము గడ్డి మీద మంచు పడుచున్న ప్రకారము దేవుని కృప మనలో ప్రతి ఒక్కరి మీద దిగివచ్చుచున్నది. ఆ కృప సంతృప్తి కలుగజేయుచున్నది. ప్రియులారా, సంతృప్తి లేని లోకమందు జీవించుచూ ఉన్నాం. మీరు ఎంతగా పని చేసినను పై అధికారిని సంతృప్తి పరచలేరు. మీరెంతగా సంపాదించినను మీ భార్యా బిడ్డలను తృప్తి పరచలేరు. తృప్తి లేని ఈ కాలమందు దేవుని ప్రసన్నత మాత్రము మనలను, మన ఆత్మలను సంతృప్తి పరచుచున్నది. ఉదయమున మనకు లభించే ఈ గొప్ప ఆత్మీయ ధననిధి అగు కృపను మనం ఎన్నడూ అశ్రద్ధ చేయకూడదు. ప్రియులారా, పాత నిబంధన కాలమందు దేవుని బిడ్డలకు ఏ విధముగా ఉదయమున మన్నా లభించెనో ఆ ప్రకారమే క్రొత్త నిబంధన కాలమందు కూడా దేవుని బిడ్డలమైన మనకు ఉదయమున ఆయన కృప లభించుచున్నది. దేవుని కృపతో సంతృప్తి చెందుటకు దీన హృదయముతో ప్రభు సన్నిధానంలోనికి రావాలి. దీనులకు ఆయన కృప అనుగ్రహించుచున్నాడు. దీనత్వమును ధరించుకున్నప్పుడు ఆత్మీయ అహంకారం రాకుండా కాపాడుకొనగలం. కృప విస్తరింపగోరిన ఎడల అధికముగా ప్రభువును స్తుతింపవలెను. ఎంతగా మనము ప్రభువును స్తుతించుచున్నామో అంతగా కృపలో విస్తరించుదుము. మీ జీవితంలో దేవుడు చేసిన మేళ్లను లెక్కించి స్తుతించుడి. అప్పుడు కృప వెంబడి కృప మీరు పొందెదరు. కనుక ప్రియులారా, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.